మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
నవంబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అండి. కుంభరాశి వారికి ప్రస్తుతం రాహు యొక్క సంచారం రాశిలో జరుగుతుంది. రెండులో వక్రించిన శని ఉన్నాడు. అలా అదేవిధంగా ఆరులోకి గురువు చేరి పన్నెండో తేదీ నుంచి వక్రించి మరలా ఐదులోకి వెళ్తున్నాడు. సప్తమ కేతువు భాగ్యస్థానంలో ఉండేటువంటి శుక్రుడు, సారీ అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు రెండవ తేదీ నుంచి భాగ్యంలోకి వస్తూ, భాగ్యంలో ఆల్రెడీ రవి ఉన్నాడు. ఆయన పదిహేడవ తేదీ వరకు ఉంటే పదిహేడవ తేదీకి రెండు గ్రహాల కలయిక వస్తుంది. కుజుడు రవి అంటే రెండు అగ్రెసివ్ ప్లానెట్స్ దశమ స్థానంలో. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఈ చంద్రుడు ఒకటవ తేదీ, రెండవ తేదీ, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీ రాశిలో తిరుగుతుంటాడు. ఈ యొక్క గ్రహస్థితి మూలంగా అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విషయాల పట్ల ముఖ్యంగా జాగ్రత్త వహించాలి, ఎందుకంటే ఎప్పుడు కూడా గోచారం ఈ కాంబినేషన్ ఉన్నందుకు ఈ జాగ్రత్త వహించాలని చెప్పుకోవడానికి. అయితే పర్సనల్ చార్టే మెయిన్ ఎప్పుడు కూడా. కాకపోతే ఇదేంటంటే వాతావరణం బయట ఉండే ఎలా ఉంది, బయట మనకి ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, అలాంటి విషయాలకి. అయితే ఈ విషయాలు ఎలా ఉన్నా మనం చిన్న చిన్న రెమెడీస్తో దీన్ని సెట్ చేసుకోవచ్చు. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా ఇప్పుడు రెండవ అధిపతి ఆరులో వెళ్ళి రెండో స్థానాన్ని చూసుకుంటున్నాడు. ఎప్పుడైతే ధనాధిపతి ధనస్థానాన్ని చూసుకుంటాడో ఫైనాన్షియల్ గ్రోత్కి ఏమీ ఇబ్బంది లేదు. కాకపోతే రెండులో శని ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే వీళ్ళు కాస్త శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, కాలభైరవ అష్టకం చదువుకోవడము, ఇవి ఖచ్చితంగా వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాయి. ఇంకా అందులో డౌట్ ఏం లేదు. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఈ కుంభం వారికి చూసుకున్నట్లయితే చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలో ఉన్నాడో, చతుర్థ భాగ్యాలు అంటే చతుర్థం అంటే ఈ ప్రాపర్టీ అనుకోండి, వాహనం అనుకోండి, అంటే ప్రాపర్టీ మూలంగా వాహనం మూలంగా కూడా ధనయోగాన్ని ఇస్తాడు అన్నమాట ఇక్కడ. అది ప్రధానంగా మనం చూసుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి కొద్దిగా సిబ్లింగ్స్ వల్ల లేకపోతే కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ వల్ల, జాబ్లో ఎవరో ఏదో అన్నారని ఒక గొడవ వల్ల వీళ్ళకి జాబుకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా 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 కేర్గా ఉండాలి వీళ్ళు. ముఖ్యంగా వాహనం సంబంధించినవి లేనట్లయితే రైతులకి మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా ఫైనల్గా మాత్రం వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. వాహనాలు, గృహాలు అంటే కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారికి, అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా బాగుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ పంచమాధిపతి ఎప్పుడైతే కుజుడితో కలిసి దశమంలో ఉంటున్నాడో కొంచెం క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, అప్పుడే ఓకే చేయడం ఉంది, అప్పుడే మళ్ళీ లేదు లేదు మిమ్మల్ని తీసుకోవట్లేదు అంటే ఇలాంటివి కొంచెం ఉంటాయండి. ఎందుకంటే ఈ పంచమాధిపతి, దశమాధిపతి, తృతీయ దశమాధిపతి కుజుడు మెయిన్గా ఇక్కడ ఈ తృతీయ పాప పాపాధిపత్యం దానికి ఉంది. కాకపోతే ఓన్ హౌస్లో ఉన్నాడు. పంచమాధిపతి మంచివాడే. దీనివల్ల ఏంటంటే అది టెన్త్ హౌస్లో కెరియర్ స్థానంలో పడింది కాబట్టి వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, కొన్ని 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 ఐడియాస్ని వేరే వాళ్ళు చూడండి, కొన్నిసార్లు వీళ్ళ ఐడియాని ఇంకోటి కొట్టేస్తారు, కొట్టేసి నేనే చేశానండి అని బాసు చూపిస్తారు. అట్లా కొంచెం వేరే వాళ్ళ క్రెడిట్ కొట్టేయడం ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి మీ యొక్క సీక్రెట్స్ని ఎవరికి చెప్పకండి, చెప్పినట్లయితే అది అనవసరంగా ఇంకో దానికి దారితీస్తూ ఉంటుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి గురువు ఎప్పుడైతే పన్నెండవ తేదీ నుంచి వక్రించి పంచమం వైపు వెళ్తున్నాడో మరలా పన్నెండవ తేదీ నుంచి అనుకూలత ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే అది కేవలం దానికి ఒక్కదానికే కాకుండా కొంచెం క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు రావడము, సంతానం కోసం చేసే ఐవీఎఫ్లు, ఐయుఐలు ఇలాంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడము. ఓకే, కాకపోతే ఏంటంటే కొంచెం స్ట్రాంగెస్ట్ ప్లానెట్ ఎప్పుడైనా మీకు దశమంలో ఉంటూ మరలా మీకు పదిహేడవ తేదీకి వచ్చి ఆ కుజుడు వచ్చి రవి వచ్చి కుజుడితో కలుస్తున్నాడు కాబట్టి కొంచెం బాస్తోని ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి, అంతకంటే ముందు కూడా కుజుడు అక్కడ ఉన్నందుకు కొంచెం ఉద్యోగంలో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. లేనట్లయితే ఏమవుతుందంటే అనవసరంగా ఎవరో కావాలని ఇప్పుడు మనకి ఏ మన పని మనం చేసుకుంటున్న ఎవరో వచ్చి గొడవ పెడుతూ ఉంటాడు. అందులో రవి వచ్చి చేరుతున్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం తెలియకుండానే మెయిన్ బాస్తో అనవసర శత్రుత్వాలు పెట్టుకుంటూ ఉంటాం. ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఏదైనా ప్లాన్ చేసుకొని, అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వాళ్ళ పర్సనల్ చార్ట్లో పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కుంభం వారు ఉన్నారు, ఇప్పుడు కుంభం మాట్లాడుకుంటున్నాం కదా, శని రెండులో ఉన్నాడు, వక్రించాడు. ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ సిద్ధిస్తాయి, ఇక్కడ సిద్ధించమని కాదు. కానీ ఎందులో మీకు గోల్డా అంటే రవిగురువులు బాగుండాలి మీ పర్సనల్ చార్ట్లో, లేదంటే భూమి మీద పెడతాను కుజుడు బాగుండాలి, ఫోర్త్ లాట్ బాగుండాలి. అలాగే సార్ నేను సిల్వర్ మీద పెడతాను, చంద్రుడు బాగుండాలి, గురువు బాగుండాలి. ఇక్కడ అంటే ఇక్కడ ఏంటి సీక్వెన్స్ చూసుకోవాలి. కొంతమంది షేర్ మార్కెట్లో పెడతా అంటాడు, two five eight eleven combination ఉంటూ కనీసం ఒక నీచభంగ రాజయోగం విపరీత రాజయోగం ఉండాలి. అలా కాదండి నేను ఒక ఫ్యాక్టరీ మీద పెడదాం అనుకుంటున్నాను ఇన్వెస్ట్మెంట్, అప్పుడు మీ జన్మజాతకంలో మెర్క్యూరీ బాగుండాలి, మార్స్ బాగుండాలి. సో ఇది ఒక కాంబినేషన్, ఇది ఒక ఫార్ములా ఆస్ట్రాలజీ అనేటువంటిది. ఆ ఫార్ములా బేస్లో చూసుకుంటూ మీకు దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో అగ్రెసివ్ నిర్ణయాలు తీసుకోకండి. ఒకవేళ అంతగా మనకి లేదంటే నేను కామ్గా ఉన్నా సరే ఇంకోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నప్పుడు సూర్య భగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః, లేదు విష్ణు సహస్రనామాలు వినడం, ఎందుకంటే బుధుడు వచ్చి చేరుతున్నాడుగా, అందుకని ఆ బుధుడు కంట్రోలింగ్లో ఉంటుంది. లేదు జాబ్ గురించి ఇబ్బంది పడుతున్నానండి అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే నామస్మరణ చేసుకుంటే కూడా అన్ని విధాలు బాగుంటుంది. ఒకటి రెండు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు ఈ నెల హెల్త్ విషయంలోని లేకపోతే ఏదైనా మనం అప్పు ఇవ్వడం ద్వారా లేదా అప్పు తీసుకోవడం ద్వారా మోసపోతామా అనుకునే అంశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎప్పుడైతే లగ్నంలో రాహు ఉన్నాడో, సప్తమంలో కేతు ఉన్నాడో, వీళ్ళు ఆ రాహుకేతులు మారేంత వరకు, అంటే ఇప్పుడు ఒక నెలలో మారలేరు, ఇంకో సంవత్సరం వన్ మంత్ పడుతుంది. కాబట్టి వీళ్ళు కొంచెం వివాహం కానివ్వండి, పార్ట్నర్షిప్స్ కానివ్వండి, సామాజిక సంబంధించినటువంటి అంశాల్లో ఏదైనా యూట్యూబ్లో కావచ్చు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా చూసుకుంటే సహజంగా ఇన్ని రోజులు వీళ్ళకి పంచమంలో ఉన్నాడు గురువు, ఇప్పుడు ఆరులోకి వచ్చేసాడు. అక్కడ వచ్చినటువంటి గురువు కూడా మీకు ధనాధిపతి ఆరులో ఉన్నందుకు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే అమ్మో షష్ఠ షష్ఠ స్థానంలో గురువు అంటాం, కానీ ఎప్పుడూ కూడా గురువు తను ఇంకొక స్థానాన్ని ఏ స్థానాలను అయితే చూస్తాడో ఆ స్థానాలను చాలా పాజిటివ్ చేస్తాడు.
ఇక చివరిగా గురుగారు, భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉండబోతుంది? ఏమైనా థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయి?
కొంచెం ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఈ ఈ సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు చూసారా. కేతు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ముందే సప్తమాధిపతి రవి అక్కడ కేతు వచ్చి చేరినప్పుడు ఏమీ లేకపోయినా ఈగో క్లాషెస్, అంటే అసలు పెద్ద రీజనే ఉండదు, చిత్ర విచిత్రంగా. అంటే ఇప్పుడు నేను ఒక చిన్న కేసు చెప్తా, సందర్భం వచ్చింది కాబట్టి. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒక క్లాస్కి వెళ్ళి వచ్చారు. క్లాస్కి వెళ్ళి వచ్చాక భర్త ఏం చేశాడంటే వాళ్ళు ఏదో ఒక సమ్ పేపర్స్ అవి ఇచ్చారు, ఈ ఇంట్లో ఒకసారి మళ్ళీ ఇది మళ్ళీ చదువుకోండి అని. భర్త జస్ట్ ఇవి నువ్వు చూసావా, ఇవి చదివావా మరి ఒకసారి అంటే, నేను చదవననే కదా నీ ఉద్దేశం, అంటే నేను అంత బద్దకస్తురాలనే కదా నీ ఉద్దేశం అని గొడవ అయిపోయింది. ఆయన అన్నది ఏంటి, అక్కడ తిట్టలేదు, కొట్టలేదు, బూతు మాట్లాడలేదు, ఏమీ లేదు, ఇవి చూసావా అన్నాడు అంతే. అంటే నేను చూడననే కదా నీ ఉద్దేశం. అరే అలాగే అదే బాబు, చూస్తే ఇంకా బాగుంటుంది కదా, క్లాస్కి వెళ్ళాం కదా ఇద్దరం కలిసి, నేను చూసే నువ్వు చూస్తావేమో అని. అది వాళ్ళిద్దరి మధ్యనే అది క్లియర్ అవ్వడానికి ఓ రెండు రోజులు టైం పట్టింది. అలా ఏంటంటే ఎప్పుడైనా కూడా సప్తమంలో కేతువు కానీ రాహువు కానీ ఏదైనా ఒక పాపగ్రహం సప్తమంలో వచ్చి చేరిందా, ఆ పర్టికులర్ టైంలో మనం పార్ట్నర్స్తో మాట్లాడేటప్పుడు, జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు, ఇవాళ రేపు యూట్యూబ్లో వాళ్ళ ఓన్ కంటెంట్స్ మాట్లాడుతూ పెడుతూ ఉంటారు, కొన్ని అవి వైరల్ అవుతూ ఉంటాయి, కాంట్రవర్సీ అవ్వడం, ఇట్లాంటి విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి కుంభం వారు.
ఓకే, ఇక మన కార్తీక మాసం కాబట్టి ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా ఒక పరిహారం ఏదన్నా చెప్పండి గురుగారు.
తప్పకుండా అండి. కార్తీక మాసంలో వీళ్ళు బిల్వపత్రం పెట్టి కనుక శివుణ్ణి అభిషేకం చేస్తే ప్రత్యేకంగా వీళ్ళకి రాజ్యయోగము, అంటే రాజకీయ నాయకులకు బాగుండడం, కెరియర్ పరంగా బాగుండడం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. బిల్వపత్రంతో శివాభిషేకం చేయాలి కార్తీక మాసంలో.
ఓకే, చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.